న్యూటన్ గ్రావిటీ రూల్స్ ప్రకారం రాయిని నీటిలో వేస్తే మునిగిపోవాలి. కానీ ప్రపంచంలో ఒకే ఒక్కచోట బరువున్న రాళ్లు కూడా నీటిలో తేలుతాయి. అది మ్యాజిక్ కాదు, అది రామసేతు అద్భుతం. నాసా శాటిలైట్ ఫోటోలు కూడా చూసి ఆశ్చర్యపోయిన ఆ 48 కిలోమీటర్ల వంతెన వెనక ఉన్న ఇంజనీరింగ్ సీక్రెటేంటి? దేవుడి అద్భుతమా? ఇంజనీరింగ్ వింతనా? రామసేతు, AdamsBridge. 1. రెండు దేశాలను కలిపే వారధి. రామసేతు అనేది భారతదేశంలోని తమిళనాడు తీరంలో ఉన్న Rameswaram అంటే ధనుష్కోటి నుండి శ్రీలంకలోని మన్నార్ ద్వీపం వరకు సముద్రం మధ్యలో ఉన్న ఒక వరుస సున్నపురాయి దిబ్బల నిర్మాణం. దీని పొడవు సుమారు 48 కిలోమీటర్లు. సముద్రం లోతు చాలా తక్కువగా ఉండి ఒకప్పుడు నడిచి వెళ్లేలా ఉండేదని చరిత్ర చెబుతోంది. 2. Ramayana లో ప్రస్తావన. వాల్మీకి Ramayana ప్రకారం రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకెళ్లినప్పుడు రాముడు తన వానరసేనతో కలిసి సముద్రం దాటడానికి ఈ వంతెనను నిర్మించాడు. నలుడు అనే వానర ఇంజనీర్ పర్యవేక్షణలో వానరులు రాళ్లు, చెట్లు తెచ్చి కేవలం 5 రోజుల్లో ఈ సేతువును నిర్మించారని పురాణం చెబుతోంది. 3. తేలియాడే రాళ్లు అంటే ఫ్లోటింగ్ స్టోన్స్. Rameswaram ప్రాంతంలో కొన్ని రకాల రాళ్లు నీటిలో వేస్తే మునిగిపోకుండా తేలుతుంటాయి. వీటిని ప్యూమిస్ రాళ్లు అని సైన్స్ అంటుంది. అగ్నిపర్వతాలు పేలినప్పుడు లావా చల్లబడి ఇలాంటి తేలికపాటి రాళ్లు ఏర్పడతాయని శాస్త్రవేత్తల వాదన. కాని ఈ ప్రాంతంలో అగ్నిపర్వతాలు లేవు. మరి ఈ రాళ్లు ఎక్కడి నుండి వచ్చాయి అనేది రామసేతు మిస్టరీలో ఒక భాగం. 4. నాసా శాటిలైట్ ఫోటోలు. కొన్నేళ్ల క్రితం నాసా విడుదల చేసిన ఉపగ్రహ చిత్రాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. సముద్రం అడుగున ఒక స్పష్టమైన వంతెన ఆకారం కనిపించింది. అది ప్రకృతి సిద్ధంగా ఏర్పడినట్లు కాకుండా ఎవరో చాలా ప్లాన్డ్గా నిర్మించినట్లు, అంటే మ్యాన్ మేడ్ స్ట్రక్చర్ అని ఆ ఫోటోలు చూస్తే అనిపిస్తుంది. 5. AdamsBridge పేరు వెనక కథ. దీనికి AdamsBridge అనే పేరు ఎలా వచ్చిందంటే, ఇస్లామిక్ మరియు క్రిస్టియన్ నమ్మకాల ప్రకారం మొదటి మానవుడు ఆడమ్ స్వర్గం నుండి బహిష్కరించబడ్డాక శ్రీలంకలోని ఒక పర్వతం మీద పడ్డాడు. అక్కడి నుండి భారతదేశానికి రావడానికి ఈ వంతెనను దాటాడని ఒక కథ ప్రచారంలో ఉంది. 6. Carbon dating shock. ఈ వంతెన వయస్సు ఎంత అనేదానిపై పురావస్తు శాఖవారు కార్బన్ డేటింగ్ పరీక్షలు చేశారు. అక్కడి రాళ్లు మరియు ఇసుక పొరలను పరిశీలిస్తే అవి సుమారు 7000 సంవత్సరాల నుండి 18,000 సంవత్సరాల నాటివి అని తేలింది. Ramayana జరిగిన కాలం కూడా ఇదేనని హిందువుల నమ్మకం. ఈ రెండు కాలాలు సరిపోవడం నిజంగా ఆశ్చర్యం.
7. రాళ్లు పాతవి, ఇసుక కొత్తది. భూగర్భ శాస్త్రవేత్తలు గమనించిన ఒక వింత విషయమేమిటంటే, రామసేతు కింద ఉన్న ఇసుక సుమారు 4000 సంవత్సరాల నాటిదైతే, దానిపైన ఉన్న రాళ్లు మాత్రం 7000 సంవత్సరాల నాటివి. అంటే ఇసుక ఏర్పడిన తర్వాత ఎవరో బయట నుండి ఆ రాళ్లను తెచ్చి అక్కడ పేర్చారు అనే వాదనకు ఇది బలం చేకూరుస్తోంది. 8. 1480 వరకు నడిచి వెళ్లేవారు. రికార్డుల ప్రకారం క్రీస్తు శకం 1480 వరకు రామసేతు సముద్రమట్టానికి పైనే ఉండేదట. అప్పట్లో ప్రజలు భారతదేశం నుండి శ్రీలంకకు దీనిమీది నడుచుకుంటూ వెళ్లేవారట. కాని 1480లో వచ్చిన ఒక భయంకరమైన తుఫాను వల్ల సముద్రమట్టం పెరిగి ఈ వంతెన నీటిలో మునిగిపోయిందని ఆలయ రికార్డులు చెబుతున్నాయి. 9. మానవ నిర్మితమా, ప్రకృతి సిద్ధమా? ఇది మానవ నిర్మితమని కొందరు, కాదు ఇది సహజంగా ఏర్పడిన ఇసుక దిబ్బలు అంటే శాండ్ బార్స్ అని మరికొందరు వాదిస్తున్నారు. టోంబోలో అనే భౌగోళిక ప్రక్రియ వల్ల రెండు భూభాగాల మధ్య ఇలాంటి ఇసుక మేటలు ఏర్పడతాయని సైంటిస్టుల వాదన. కాని ఇంత పొడవు, ఇంత స్ట్రైట్గా సహజంగా ఏర్పడడం అసాధ్యం అని ఇంజనీర్ల వాదన. 10. సేతు సముద్రం ప్రాజెక్ట్ వివాదం. భారత ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఓడలు రాకపోకల కోసం సేతు సముద్రం షిప్పింగ్ కెనాల్ ప్రాజెక్ట్ చేపట్టి రామసేతును పగలకొట్టి లోతు పెంచాలని నిర్ణయించింది. దీనిపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఇది మన ఆస్తి, దేవుడి గుర్తు, దీన్ని నాశనం చేయొద్దు అని ప్రజలు కోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టు ఈ ప్రాజెక్టుపై స్టే విధించింది. 11. సునామీని అడ్డుకున్న రక్షణగోడ. 2004లో వచ్చిన సునామీ కేరళ, తమిళనాడు తీరాలను అతలాకుతలం చేసింది. కాని రామసేతు ఉన్న ప్రాంతంలో మాత్రం సునామీ అలల ఉధృతి చాలా తక్కువగా ఉంది. ఆ రోజు రామసేతు ఒక గోడలా నిలబడి ఆ అలల శక్తిని తగ్గించింది. అందుకే ఆ వెనక ఉన్న ప్రాంతాలకు పెద్దగా నష్టం జరగలేదని నిపుణులు గుర్తించారు. 12. వానరసేన ఇంజనీరింగ్. Ramayana లో చెప్పినట్లు రాళ్లను నీటిలో వేస్తే మునిగిపోతాయి కదా, మరి వంతెన ఎలా కట్టారు? దీనికి ఒక థియరీ ఉంది. బహుశా వారు చెక్క దిమ్మలు, చెట్ల కాండాలను వాడి ఒక తెప్పలా చేసి దానిపైన రాళ్లను పేర్చి సముద్రం లోతు తక్కువగా ఉన్న ప్రాంతాలను కలుపుతూ కట్టి ఉండొచ్చు. ఆనాటి సివిల్ ఇంజనీరింగ్ అద్భుతమిది. 13. శ్రీలంకలోని ఆనవాళ్లు. కేవలం భారతదేశం వైపే కాదు, శ్రీలంక వైపు కూడా Ramayana నికి సంబంధించిన ఆధారాలున్నాయి. అక్కడ రావణుడి కోట ఉన్న ప్రదేశం, సీతను బంధించిన అశోకవనం, హనుమంతుడు కాల్చినప్పుడు నల్లబడిన మట్టి ఇప్పటికీ పర్యాటకులను ఆకర్షిస్తోంది. ఇవన్నీ రామసేతు కథకు బలాన్నిస్తున్నాయి. 14. సముద్రగర్భంలో ద్వారక. గుజరాత్ తీరంలో శ్రీకృష్ణుడి ద్వారక నగరం సముద్రంలో మునిగిపోయినట్లుగానే రామసేతు కూడా కాలక్రమేణా సముద్రమట్టం పెరగడం వల్ల మునిగిపోయుండొచ్చు. సముద్రగర్భ పరిశోధనలు అంటే అండర్ వాటర్ ఆర్కియాలజీ ఇంకా పూర్తిస్థాయిలో జరగలేదు. జరిగితే మరిన్ని నిజాలు బయటపడతాయి. 15. పర్యావరణ వ్యవస్థ.
రామసేతు ప్రాంతం అరుదైన సముద్రజీవులకు నిలయం. ఇక్కడ పగడపు దిబ్బలు, సముద్ర ఆవులు మరియు వివిధ రకాల చేపలు ఉన్నాయి. ఈ వంతెనను పగలకొడితే ఈ పర్యావరణం మొత్తం నాశనమవుతుందని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు. 16. రాముడి పేరు రాసిన రాళ్లు. ఇప్పటికీ Rameswaram వెళ్లే భక్తులు నీటిలో తేలే రాళ్లను చూసి ఆశ్చర్యపోతారు. ఆ రాళ్లమీద శ్రీరామ అని రాసి నీటిలో వదిలితే అవి తేలుతాయని భక్తుల నమ్మకం. నిజానికి ఆ రాళ్లు సహజంగానే తేలికగా ఉంటాయి. కాని భక్తి ఆ సైన్స్ని డామినేట్ చేస్తుంది. 17. అంతర్జాతీయ ఆసక్తి. కేవలం భారతీయులే కాదు, Discovery Channel, History Channel, National Geographic వంటి అంతర్జాతీయ సంస్థలు రామసేతు మీద డాక్యుమెంటరీలు తీశాయి. ఏన్షియంట్ ఏలియన్స్ సిరీస్లో ఇది గ్రహాంతర్యవాసుల సహాయంతో నిర్మించబడిందా అనే కోణంలో కూడా చర్చించారు. 18. డాక్టర్ ఎస్ బద్రీనారాయణన్ పరిశోధన. జియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మాజీ డైరెక్టర్ డాక్టర్ బద్రీనారాయణన్ రామసేతుపై లోతైన పరిశోధన చేశారు. ఆయన ప్రకారం అక్కడి దొరికిన రాళ్లు సముద్రగర్భంలో సహజంగా ఏర్పడినవి కావు, అవి వేరే చోట నుండి తెచ్చి అక్కడ పేర్చబడ్డాయి అని ఆయన గట్టిగా వాదించారు. 19. అయస్కాంత శక్తి అంటే మ్యాగ్నెటిక్ అనామలీ. కొంతమంది పరిశోధకులు ఈ ప్రాంతంలో అయస్కాంత క్షేత్రంలో తేడాలున్నాయని గమనించారు. దిక్సూచి ఇక్కడ సరిగ్గా పనిచేయకపోవడం, వింతైన ఎనర్జీ రీడింగ్స్ రావడం కూడా మిస్టరీని పెంచుతోంది. 20. నమ్మకం వర్సెస్ నిజం. రామసేతు అనేది కేవలం రాళ్లు, ఇసుక కాదు, అది కోట్లాది మంది హిందువుల విశ్వాసం. రాముడు నడిచిన దారి, హనుమంతుడి శక్తికి నిదర్శనం. సైన్స్ ఎన్ని తర్కాలు తెచ్చినా ఆ నీలి సముద్రం మధ్యలో కనిపించే ఆ రేఖ భారతదేశ చరిత్రలో ఎప్పటికీ చెరిగిపోని ఒక సంతకం. అది మానవ నిర్మితమా, ప్రకృతి సిద్ధమా అనేది పక్కన పెడితే అది మన వారసత్వ సంపద. చివరగా ఒక్కమాట, సైన్స్కు అది AdamsBridge కావచ్చు, జియాలజిస్టులకు అది సున్నపురాయి దిబ్బ కావచ్చు. కాని కోట్లాది మంది భారతీయులకు మాత్రం అది రాముడి పాదాలు తాకిన పవిత్ర నేల. అది కేవలం రాళ్లతో కట్టిన వంతెన కాదు, ధర్మం గెలవడానికి వానరసేన కట్టిన విశ్వాసపు వారధి. యుగాలు మారినా ఆ నమ్మకం చెక్కుచెదరదు. JaiShriRam.